Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
పెద్దలు, మన రాష్ట్ర భవిష్యత్ నాయకుడు, మన పార్టీ భవిష్యత్ నాయకుడు, మన అందరి నాయకుడు గౌరవనీయులు మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారికి, గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారికి, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి గారికి, గౌరవ శాసనసభ్యులు ఆల వెంకటేశ్వర రెడ్డి గారికి, అంజయ్య యాదవ్ గారికి గారికి పెద్దలు జనార్దన్ రెడ్డి గారికి, మా మాజీ ఎంపీ శ్రీనివాస్ రెడ్డి గారికి, చిట్టెం రామ్మోహన్ రెడ్డి గారికి, సోదరుడు విజయుడు గారికి, శాసనసభ్యులు అన్న పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్న గారికి, గౌరవనీయులు అంజయ్య బాలనాయక్ గారికి, ఇంకా వేదిక ఉన్న పెద్దలు రాజశేఖర గౌడ్ గారికి, మరి ఉదయం నుంచి శ్రమిస్తున్నటువంటి అంజనేయులు చెప్పాను శివరాజు గారికి, ముడా చైర్మన్ వెంకట వెంకన్న గారికి, మాజీ చైర్మన్ కేసీ నరసింహ గారికి, దయచేసి అందరూ క్షమించాలి. మరి వెంకటేశ్వర రెడ్డి గారికి, ఇంకా ఎవరైనా పేర్లు మర్చిపోయినా ఏమనుకోవద్దు. చెప్పి రెడ్డి గారు, యాదయ్య గారికి, అభిమన్య గారికి, అందరికీ, మా తమ్ముళ్లకు అందరికీ, మాజీ కౌన్సిలర్స్ కు శ్రీనివాస్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి, అందరికీ, రాజారెడ్డి గారికి, అందరికీ పేరు పేరు నమస్కారం. మా అక్క చెల్లెలకు, పాత్రికేయ సోదరులు అందరికీ కూడా పేరు పేరున తలవంచి నమస్కారం తెలియజేస్తాను. మన పాలమూరు జిల్లా, ముఖ్యంగా మహబూబ్నగర్ జిల్లా, మహబూబ్నగర్ హెడ్ క్వార్టర్ అంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు బస్ స్టాండ్ లో దిగి ఎవరైనా మంచినీళ్ళు అడిగితే చాయ్ తాగితే మంచినీళ్ళు ఇస్తామని చెప్పేది. పద్నాలుగు రోజులకు ఒకసారి మంచినీళ్ళు వచ్చేటివి. దుమ్ము దుమ్ము గ్రామం మొత్తం టోటల్ గా బస్సు పోవాలంటే ఇట్లా ఉల్టా పల్టా అయ్యేది. వర్షం వస్తే రెండు ప్లేస్లలో ఎక్కడికక్కడనే జామ్ అయిపోయేది. చిన్నపాటి వర్షానికే రోడ్లు మొత్తం కూడా వరద మాదిరిగా ఒరిగిపోలేదు. పల్లెల్లో చూస్తే ప్రతి పల్లెలో కూడా కరెంటు కష్టాలు, కరెంటు మోటార్లు ఇక్కడ పెద్ద లైన్ ఉంటుండే మన కరెంట్ ఆఫీస్ దగ్గర, బోర్ మోటార్ రిపేర్ చేసే షాప్ దగ్గర పెద్ద లైనే ఉంటుండే. మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం జరిగిందో మీరు అందరూ చూసిండ్రు. ఇంటి ఇంటి కాడ ఇంటి ముందరనే మంచినీళ్ళు ఇచ్చి, రైతులకు రైతు బంధు ఇచ్చి, ఉచిత కరెంట్ ఇచ్చి, మోటార్లకు సంబంధం లేకుండా, కాలిపోయే పరిస్థితి లేకుండా ఇరవై నాలుగు గంటలు కంటికి రెప్పలా కాపాడితే రైతులని, పేదవాళ్లకు అన్నం తినలేక కష్టపడుతున్నారని చెప్పి ప్రతి ఇంట్లో పేదవాళ్ళకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి, చెప్పుడు అయితే చాలా ఉన్నాయి, సమయం లేదంటే చెప్తున్నా. మనం ప్రత్యేకంగా ప్రాక్టికల్ గా చూస్తున్నాం. ఈ రోజు మహబూబ్నగర్ జిల్లా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కంప్లీట్ చేసి ఈ జిల్లా సస్యశ్యామలం అయితే ఈ జిల్లాలో పన్నెండు లక్షల ఎకరాల సాగునీరు ఇస్తే ఖచ్చితంగా ఈ జిల్లా బాగుపడుతుంది, అప్పటి వరకు బాగుపడుతుంది అని చెప్పి తొంభై శాతం ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేసింది.
నార్లాపూర్ నుంచి, ఏదుల నుంచి, వడ్డే నుంచి, కన్న నుంచి ఉదండాపూర్ వరకు తొంభై శాతం కంప్లీట్ చేసి పది శాతం పనులు కూడా టెండర్లు పిలిచిండ్రు, కాళ్ళు టెండర్లు. కానీ మనకు పిడిగోడ్డట్ల పడ్డది. దానిలోని అందరూ మోసమైన మాటలు చెప్పి రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తా అని చెప్పి, పెళ్లి చేసుకోవద్దు తులం బంగారం ఇస్తా అని చెప్పి ఎన్నో బూటకు మాటలు చెప్పి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. పది పది శాతం కంప్లీట్ అయితే కంప్లీట్ అయ్యే ప్రాజెక్టులో ఇప్పటి వరకు పండుగ పెట్టిండు. ఇలా మనం గోస చూస్తా ఉన్నాం. ముఖ్యంగా మహబూబ్నగర్ పట్టణం దారి పనులు వస్తుంటే కేటీఆర్ గారు అడుగుతున్నారు, నీకు ఇన్ని మార్కెట్లు ఇచ్చినా ఏమైందంటే చూడండి నాకు మార్కెట్ కంప్లీట్ అయిపోయింది బీడి కాడ ఇక్కడ ఆ రోజు ఎట్లా ఉందో అట్లే ఉంది, రాస్తాను ఎట్లా ఉంది. Are and B guest house దగ్గర ఇంకొక మార్కెట్ పెట్టాం. అందులో రైతులకు, బెస్త వాళ్లకు, ముదిరాజులకు, చేపలు అమ్ముకోవడానికి, ఆనకట్కలకు, కట్కలకు అందరి దుకాణాలు, పేదవాళ్ళకి అందరి దుకాణాలతో are and B guest house పెడితే పది శాతం కంప్లీట్ అవుతుంది. ఒక రేకులేసి గోడలు కడితే. కానీ ఆ పేదవాళ్ళకి ఇచ్చే మార్కెట్లో దాన్ని ఏదో ఐటీఐ చేస్తారంట, దాన్ని ఇంకేదో స్టడీ సర్కిల్ చేస్తారంట, గ్రంథాలయం చేస్తారంట. గ్రంథాలయం చేయాలంటే డబ్బులు లేవు, డబ్బులు లేకపోతే అడుక్కొచ్చేది మీకు ఇస్తాం, గ్రంథాలయం కట్టండి. మార్కెట్లో ఎవరైనా గ్రంథాలయం కడతాడా చెప్పండి? ఈ మార్కెట్లో ఇంకొక మార్కెట్ కట్టాం, కంప్లీట్ అవుతుంది. మేము పోయిన రోజు ఎట్లా ఉందో అదే విధంగా ఉంది. హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావాలని కేసీఆర్ గారిని అడిగితే సారు గాంధీ హాస్పిటల్ ఈక్వల్ గా ఒక హాస్పిటల్ ఇచ్చిండు, వెయ్యి కోట్లతో, వెయ్యి కోట్లతో ఇంకో హాస్పిటల్ ఇచ్చిండు. తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు హైదరాబాద్ లో గాంధీ ఉస్మానియా తప్ప రెండు హాస్పిటల్స్ లేవు. కానీ ఎలా గాంధీ ఉస్మానియా మాదిరిగా ఒక హాస్పిటల్ ఉండగా వెయ్యి కోట్లతో ఇంకో హాస్పిటల్ ఇచ్చి బిల్డింగ్ కంప్లీట్ అయింది. కలర్ వేయించిన మనం కలర్ వేసిండ్రు, కానీ అందులో ఐదు వందల డెబ్బై కోట్ల ఎక్విప్మెంట్ కు టెండర్ పిలవాలి. ఇప్పటి వరకు టెండర్ పిలుస్తలేరు, చూస్తున్నారు. రాత్రి రాత్రికే రిబ్బన్ కట్ చేసి వెళ్ళిపోదాం చూస్తున్నారు. కానీ రిబ్బన్ కట్ చేస్తే ఎవడు అనుకోవాలి? దాని ప్లానింగ్ ఏంది చూసిండ్రా? ఈ రోజు వరకు లేదు. దాని ముందర దాదాపు నూట డెబ్బై కోట్లతో హరిత హోటల్, పెద్దది, రాష్ట్రంలో అతిపెద్ద హోటల్ అది. మరి కేసీఆర్ గారు అనుమతిస్తే మేము నాలుగు వందల కార్లు పట్టేటట్లు సెల్లార్ కట్టినాం. పైన సీకులు వెళ్ళి ఫస్ట్ ఫ్లోర్ అయింది, ఇప్పటి వరకు మొదలు పెట్టలే. మా ఇంకా వెంకన్న గారు కూడా చైర్మన్ కూడా ఆయన కొంచెం మేస్త్రి పని చేసి చిన్నప్పుడు చేసిండు. ఆయన ఇప్పుడు ఓ మన చైర్మన్, మన నాయకుడు. సార్ నేను చెప్తున్నా, ఇంకా ఐదారు నెలలు అయితే అది పనికిరాదు, సీకులు మొత్తం కూడా మొత్తం ఇదైపోయినాయి, సీకిపోయినాయి అని చెప్తున్నారు. ఈ రోజు వరకు కూడా స్టార్ట్ కాలేదు. మన్నంకొండ రోప్వే రాష్ట్రంలోనే మొట్టమొదటిది. ఆ రోప్వే పనులు వాడు కాంట్రాక్టర్ వెళ్ళిపోయిండు, వాని పైసలు అడిగారు, పది శాతం అడిగే వరకే వాడు పారిపోయిండు. ఎలా హాస్పిటల్ స్టేడియంలో సింథటిక్ ట్రాక్ టెండర్ అయిపోయింది, ఇంతవరకు లేదు. ట్యాంక్ బండ్ పూర అంధకారం అయిపోయింది, పూర్తిగా అడ్డా అయిపోయింది. మరి పక్కన ఉన్నటువంటి శిల్పారామం పూర బూజు పట్టిపోయింది. పక్కన సౌత్ కొరియా నుంచి వచ్చి పెద్ద సౌత్ కొరియా ఉన్నటువంటి పెద్ద అమ్యూజ్మెంట్ పార్క్ అది కూడా ఆగిపోయింది. ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయింది. ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఈ రాష్ట్రం మొత్తం కూడా అదే పరిస్థితి ఉంది. మేము తీసుకొచ్చిన మున్సిపాలిటీ తీసుకొచ్చినటువంటి నూట యాభై కోట్లు అటు మార్చి ఇటు మార్చి పనులు చేస్తున్న తప్ప ఇప్పుడు లేదు. ఈ రోజు కేటీఆర్ గారు వచ్చింది ఒక సన్మానం చేయడానికి మాత్రమే కాదు, సర్పంచ్లకు సన్మానం చేయడానికే కాదు, మా టౌన్ లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ఉత్సాహంగా ఉన్నటువంటి కార్పొరేటర్, నిలబడినటువంటి అభ్యర్థులు కూడా చాలా పెద్ద ఎత్తున కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి, ప్రజల ముందుకు తీసుకెళ్ళాలి. కార్పొరేషన్ కూడా మనం ఉన్నప్పుడే కార్పొరేషన్ టోటల్ గా కౌన్సిల్ రెజల్యూషన్ చేసి కలెక్టర్ ద్వారా, డిఎంఏ ద్వారా, గవర్నమెంట్ ద్వారా ముఖ్యమంత్రి గారికి పంపినాం. ముఖ్యమంత్రి గారు జీవో ఇస్తుండే, కానీ కేటీఆర్ గారు ఏమన్నారంటే ఐదు వందల కోట్లు ఇవ్వాలన్నాడు. అప్పుడు కేసీఆర్ గారు ఏమన్నారంటే ఎలక్షన్ అయిన తర్వాత జీవో తరపున ఐదు వందల కోట్లు ఇస్తా, ఎలక్షన్ ఇచ్చిన వాళ్ళకి అంటారు, after municipal after assembly election తర్వాత ఇస్తా అన్నాడు. మరి ఆఫ్టర్ ఎలక్షన్ తర్వాత ఏమైందో తెలుసు. ఇప్పుడు జీవో వచ్చింది కానీ పైసలు రాలే, కార్పొరేషన్ చేసింది కానీ పైసలు రాలే. ఇలా ఇంత అంత పనులు అవుతున్నామంటే ఆ రోజు కేటీఆర్ గారు దూరదృష్టి చూసి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కావాలని నేను లక్ష్మారెడ్డి గారు, ఆల వెంకటేశ్వర రెడ్డి గారు అడిగితే వెంటనే ఇది మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఇచ్చిండు. ఆ ముడా ఇచ్చినందుకు ఆ పైసలు ఇవాళ జమ అవుతున్నాయి, రిజిస్ట్రేషన్ నుంచి గవర్నమెంట్ కోకుండా జమ అవుతున్నాయి. ఆ పైసలతో గ్రామాల్లో ఈ బిల్డింగ్ ఆ బిల్డింగ్ అని చెప్పి కడతా ఉన్నారు. అది లేకపోతే లేదు లేదు వీళ్ళకు విజన్ లేదు. కోట్లతో ఇండస్ట్రీ తమిళనాడు పోతుంటే తమిళనాడుకు పోయేదాన్ని తమిళనాడులో పదివేల కోట్లు ఇస్తాం, భూమి ఇస్తాం అని చెప్పి తమిళనాడు గవర్నమెంట్ అంటే అమరరాజా ఇండస్ట్రీ ఎక్కడ పోతుంటే కేటీఆర్ గారిని అడిగాం, సార్ మాకు ఉద్యోగాలు లేవు, ఒక ఇండస్ట్రీ లేదని చెప్తే వారిని రిక్వెస్ట్ చేసి ఇక్కడ ఇండస్ట్రీ తీసుకొస్తే పొల్యూషన్ ఉందని ముప్పు తిప్పలు పెట్టారు. మరి అయినా కూడా ప్రజలకు చెప్పిన పొల్యూషన్ ఉండదు అని. మరి ఈరోజు మూడు నాలుగు వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఊర్లలో బస్సులు వస్తుంటే అందరు సంతోషపడుతున్నారు. మేము హైదరాబాద్ పోతుంది ఉద్యోగాలు చేయడానికి, మా ఊర్లోకి బస్సు వస్తుంది, మా పిల్ల, మా కొడుకు, నా బిడ్డ బస్సు ఎక్కి దివిటిపల్లికి పోయి జాబ్ చేస్తుంది అని చెప్తున్నారు. ఇవాళ మన ప్రభుత్వం ఉంటే కేటీఆర్ గారు అలాంటి ఐదు ఇండస్ట్రీలు ఇస్తామని చెప్పి మాట ఇచ్చిండే. ఐదు ఇండస్ట్రీలు మన నియోజకవర్గమే కాదు, అటు జిల్లా మొత్తం కూడా ఉపయోగపడుతుంది. కానీ ఇలా ఉన్న ఇండస్ట్రీని వాళ్ళు బ్లాక్ మెయిల్ చేసి బెదిరించి రకరకాల నానా ఎదురు పెట్టారు. ఒక ఇండస్ట్రీ అని వచ్చిందా? ముఖ్యమంత్రి గారి జిల్లాలో కూడా, ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో కూడా ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే పెద్ద గొడవ అయింది. కానీ ఇక్కడ మున్సిపాలిటీలో నాలుగు వందల ఎకరాలు రెండు నెలల్లో ఎవరికి ఇబ్బంది లేకుండా అక్వైర్ చేసి IT tower కట్టి పన్నెండు ఇతర దేశాల నుంచి కంపెనీలు తీసుకొచ్చి కంపెనీలు నడిపినాం. ఇవాళ ఒక కంపెనీ నడుస్తుందా? ఎందుకు నడుస్తలేదు? ఉన్న కంపెనీలని మొత్తం బిస్తర్ కట్టి వెళ్ళిపోయింది. ఉన్న ఇండస్ట్రీ వచ్చింది. ఆ లిథియం ఇండస్ట్రీ మేము బెంజి కంపెనీ అడిగాం, ఇక్కడ కార్ ఇండస్ట్రీ పెట్టాలని చెప్పి. వెంకటేశ్వర రెడ్డి గారు, నేను మేము లక్ష్మీరెడ్డి గారు ఎయిర్పోర్ట్ కావాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారిని అడిగి ఎయిర్పోర్ట్ కూడా శాంక్షన్ చేయించుకున్నాం. పొరపాటున airport authority of India Delhi నుంచి వచ్చి అక్కడ గుట్ట అడ్డం ఉంది, వేరే ప్లేస్ చూసుకోమన్నారు. కానీ గవర్నమెంట్ ఉంటే ఎయిర్పోర్ట్ కూడా అయ్యేది, కంపల్సరీ అయ్యేది. ఎందుకంటే రాయచూరు కానీ, గుల్బర్గా కానీ, అటు కర్నూలు కానీ ఎవరికి కూడా ఎయిర్పోర్ట్ లేదు. హైదరాబాద్ దగ్గర కార్గో నడుస్తుండే, అనేక విమానాలు ఇక్కడ నుంచి పోతుండే. మేము కేసీఆర్ గారు ఇతర దేశాల్లో ఇది వచ్చింది కనుక, ఆయనకు గొప్ప విజన్ ఉంది కనుక విద్య ఉండాలి, ఉద్యోగాలు ఉండాలి, మా పిల్లలకు బతుకుదెరువు ఉండాలి, అమెరికా పోయి బతకొద్దు, ఇక్కడనే అమెరికా చేద్దామని హైదరాబాద్ అమెరికా చేసింది. సినిమా యాక్టర్ రజనీకాంత్ వచ్చి ఏమన్నాడు? అరే ఇది హైదరాబాద్ అమెరికా అన్నాడు. అది ఎవరి పుణ్యం? ఎవరి పుణ్యం? ఎవరి పుణ్యం? కేటీఆర్ గారు అమెరికాలో చదువుకొని వచ్చింది కనుకనే నా లాగా కష్టాలు పడద్దు, నేను కూడా అన్ని వదిలిపెట్టుకుని ఉద్యమం చేసిన, ఉద్యమంలో నుంచి వచ్చిండు. కానీ డైరెక్ట్ ఊడిపడలే. ఇక్కడ మాతో పాటు కొట్లాడు, కేసీఆర్ గారితో పాటు కొట్లాడు, జైలుకు పోయిండు, మొత్తం వ్యవస్థ చిన్న భిన్నమైంది. ఇలా తెలంగాణ రాకపోయింటే కేసీఆర్ గారి పరిస్థితి ఎట్లా ఉంటుండే? సావు సావడానికి సిద్ధమై కొట్లాడి అదే కొట్లాట ఉంటుండే. మరి కేటీఆర్ గారు కానీ, ఆనాడు కేసీఆర్ గారు ఏమంటే మేము కానీ కేసు తెలంగాణ రాకపోతే మా భవిష్యత్తు ఏముంటుండే? ఇదే మహబూబ్నగర్ జైల్లో మమ్మల్ని పెట్టిండు, హైదరాబాద్ జైల్లో కేటీఆర్ గారు పెట్టిండు. ఎంతమంది ఉద్యమ నాయకులు ఇక్కడ ఉన్నారు. ఇలా కష్టపడి తెలంగాణ తెచ్చిన కుటుంబాన్ని ఎట్లా చీల్చాలని ప్రయత్నం చేస్తారు. ఎంత నీచాతి నీచంగా దిగజారి పనులు చేస్తే ఒకసారి ఆలోచించండి. సభ్య సమాజం తలదించుకునే రీతిలో డెవలప్ చేయండి అంటే, బాగు చేయండి అంటే బాగు చేయకుండా చిచ్చు పెడుతూ, కులాల మధ్యలో చిచ్చు పెడుతూ, రిజర్వేషన్ ఇస్తాం నలభై ఏడు శాతం అని అటు మోసం చేస్తూ, అటు బీసీలకు బీసీలకు పంచాయతీ పెడుతూ, బీసీలకు ఓసీలకు పంచాయతీ పెడుతూ, రైతులను దివాళా తీస్తూ, యువతలకు యువకులకు యుద్ధం చేసి చివరిగా ఒకటే చెప్తా ఉన్నా, సమయం మళ్ళీ కూడా వస్తారు. ఇది మున్సిపల్ సన్నాహక సమావేశం అనుకోండి. మున్సిపల్ నుంచి వచ్చినటువంటి నాయకులారా, ఖచ్చితంగా మన జిల్లా బాగుపడాలంటే, మీ పిల్లలు బాగుపడాలంటే, మీ పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే, చదువుకోవాలంటే, మీ పిల్లలకి ఉద్యోగాలు చేయాలంటే ఖచ్చితంగా మీరు ఏ ఎలక్షన్ వచ్చినా ఎక్కడ కూడా మొగ్గు చూడకండి, కారు గుర్తు చూడండి, కారు గుర్తు ఓటు వేసుకోండి. ఓటు వేస్తే ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ రాదు, గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితులు రాదు. ఏ రైతు వేస్తాడా? వేస్తాడా? రైతులు వేస్తాడా? వేస్తాడా? రెండు వేలు చెప్తాను, నాలుగు వేలు ఇచ్చిన పెన్షన్ ఇచ్చిన ఈ కూడా మోసం చేసిన ముసలి వేస్తారా? మహిళలు వేస్తారా? విద్యార్థులు వేస్తారా? ఎవడేస్తాడు? ఎవడు ఏడు. కనుక ఉన్న రెండేళ్ళు ఉంటారు వాళ్ళు, రెండు మూడేళ్ళు మాత్రమే. మూడేళ్లలో ఇంకా దిగజారిపోతుంది. యాభై లక్షల ఎకరం ఉన్నటువంటి భూమి ఎలా ఐదు లక్షలు పడిపోయింది. టౌన్లో పెళ్లికి అవసరం ఉందంటే ఐదు వందల గజాలు, ఒక వంద గజాలు అన్ని పడిచి పెళ్లి చేస్తుంది. ఇలా ఐదు వందలు కాదు, అంత కూడా కొనుక్కొని దిక్కులేడు. ఆలోచన చేయండి. టౌన్లో ఉన్న వ్యాపారస్తులు ఆలోచన చేయండి, రైస్ మిల్లర్లు ఆలోచన చేయండి, రైతులు ఆలోచన చేయండి, కులము మతము లేకుండా అందరూ ఆలోచన చేయండి. ఇలా నూట ఇరవై కోట్ల మైనార్టీ స్కూల్ ఆగిపోయింది, హజాజ్ ఆగిపోయింది.
క్రిస్టియన్ భవన్ ఆగిపోయింది, మన్యంకొండ దేవస్థానం ఆగిపోయింది. రైతుల పిండి సంచులు, యూరియా పిండి సంచులు పైసలు పెడితే కూడా దొరికే పరిస్థితి లేదు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి తెలంగాణ రాకముందు మనం చూసినాం. మళ్ళీ ఇప్పుడు అదే చూస్తా ఉన్నాం. వాళ్ళ మోసపూరితమైన మాటలకు మోసపోయి కాంగ్రెస్ ఓటేస్తే మళ్ళీ మీ పిల్లల భవిష్యత్తు అంధకారం అయితే గుర్తుపెట్టుకోండి. కనుక ఏ మున్సిపల్ ఎలక్షన్ రేపు వస్తుంది, హడావుడి అడవుడు హడావుడి చేస్తా ఉన్నారు. సర్పంచ్ ఎలక్షన్ రిజర్వేషన్ ఇస్తామని చేయలేదు, ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తామని చేయలేదు. వాళ్ళు ఇస్తామని మనం అడిగాం, ఏ కులానికి ఏం చేయలేదు. యాదవులకు మూడు లక్షలు ఇస్తామని చేయలేదు, ముదిరాజులకు బీసీలు ఏం చేస్తామని చేయలేదు, ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఇస్తామని చేయలేదు, నలభై ఐదు శాతం బీసీలకు మంత్రి పదవి ఇస్తామని ఇవ్వలేదు, కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వలేదు, ఎస్సీలకు ఇవ్వలేదు, యాదవులకు మంత్రి పదవి లేదు, మున్నూరు కాపులకు లేదు, ఎంబీసీలకు లేదు. మరి వాళ్ళ మాదిగల పరిస్థితి ఎంత దౌర్భాగ్యం. పది లక్షలు మనం ఇస్తే పది లక్షలు ఏ దేశంలో లేనటువంటిది బాగుపడాలని ఎంతో పెద్ద మనసు చేసుకొని ఇస్తే ఏం చేసుకుందాం చెప్పండి. మనందరం కూడా ప్రతి ఒక్క ఇంటికి లాభం జరిగింది. కనుక ఈరోజు మనకు మంచి నాయకుడు ఉన్నాడు కేటీఆర్ గారు. ఆయన నాయకత్వంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఆయన ఇబ్బంది పెట్టాలని, ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టాలని చూస్తారు తెలుసా మీకు? అర్థమైందా? ఆయన రేపు మనకు కాబోయే ముఖ్యమంత్రి కనుక, సత్తా ఉన్నాడు కనుక, దమ్ము ధైర్యం ఉన్నాడు కనుక ఒక్కసారి అవకాశం వస్తే మళ్ళీ ఇరవై ఏళ్ళు కేటీఆర్ రానియడ్రా, ఇప్పుడే బదనాం చేయాలని చెప్పి బదనాం చేయాలని ప్లాన్ చేస్తా ఉన్నారు, కుట్రలు చేస్తా ఉన్నారు. పొద్దుగా లేస్తే పచ్చి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు చేస్తూ ఇలా కుట్ర కుట్రలు చేస్తా ఉన్నారు. కనుక మనం అందరం కూడా ఈ సమయంలో కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారు చాలా ధైర్యవంతుడు, చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. ఉట్టుట్టి పుకార్లు కూడా నమ్మద్దండి. మొన్ననే మేము పోయినాం, మంచిగా భోజనం చేపించి మాకు పంపించిండు, మంచిగా ఉద్యమంలో ఎట్టున్నాడో ఆ రకంగా కనిపిస్తా ఉన్నాడు. కనుక భవిష్యత్ తెలంగాణ కేటీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం పది సంవత్సరాలు సుభిక్షంగా ఉంటది. అందుకే తట్టుకోలేక, సమర్థవంతమైన నాయకుడు ఉన్నాడు కనుకనే తట్టుకోలేక, దమ్ము ధైర్యం లేక వెన్నుపోటు పడడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మనం అందరం కూడా కంటికి రెప్పలా కాపాడుకొని మనం ఈ పార్టీని కాపాడుకోవాలి. ఈ పార్టీ ఉద్యమ పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ తెచ్చిన నాయకులు ఇక్కడ ఉన్నారు కనుక దయచేసి మీరందరూ కూడా ఐకమత్యంతో ఉండాలి. ఒకరికి టికెట్ ఇవ్వలేదు, ఇంకోరు ఇంకోరు అట్లా ఒకరికొకరు వెన్నుపోటు పొడుచుకోవద్దు. మనం అందరం అట్లా చేస్తే ఖచ్చితంగా మనం నష్టం జరుగుతుంది. కనుక ఐకమత్యంతో ఉండాలని చెప్పని మీ అందరి మనసారా కోరుకుంటూ ఇప్పుడు మనకు భవిష్యత్ నాయకుడు, మన పెద్దలు, మనకు కాబోయే ముఖ్యమంత్రి ఎవడు ఆపలేడు, సూర్యచంద్రుడు ఉన్నాక ఎవడు కూడా ఆపలేడు. ఖచ్చితంగా అది మనం ఖచ్చితంగా చూస్తామని ఎన్ని అబద్ధాలు అసత్య ప్రచారాలు చేసి నిందలు ఏమైనా ఎవరు ఏం పీకలేడని కూడా చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ మరి పెద్దలు కేటీఆర్ గారిని మాట్లాడాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. జై తెలంగాణ! అందరి చేతులెత్తి జై తెలంగాణ, జై కేటీఆర్, జై కేసీఆర్.